రెండు మూడు లక్షల కోటకి వెళ్తుంది మీ ఆస్తులన్నీ మొత్తం పక్కాగా బయట ఒక్కొక్కటి బయటపడి కోర్టుకు పోయి సుప్రీం కోర్టుకి పోయి కోట్ల రూపాయలు అడ్వకేట్లను పెట్టి నా మీద ఒక చిన్న కేసు అన్న ఉన్నదా అవినీతి ఉన్నదా పదవిని మూడేళ్ళ పదవి వదిలిపెట్టుకున్నాన్ని మీరు ఆయన దాకా రాజీనామా చేయ బై ఎలక్షను కలెక్షన్ రిఎలక్షను బై ఎలక్షన్ నేను రాజీనామా చేసినంటే మళ్ళా చెప్పిన ఆ రోజు చెప్పిన గవర్నర్ ఇంటి ముందర చెప్పిన తెలంగాణ రాష్ట్రం వస్తుంది వచ్చినప్పుడే మంత్రి అయితే అప్పటిదాకా మంత్రి పదవి తీసుకొని అన్న అందుకనే ఆ బట్టగాల గురించి మాట్లాడకు నేను ఒకటే చెప్తున్నా కేటీఆర్ నువ్వు మీ మీ బావ కలిసి మీరు ఆయనని ప్రతిపక్ష నాయకుడిగా వస్తావా రావా నెక్స్ట్ అసెంబ్లీ సెషన్కు బడ్జెట్ సెషన్కి అడుగు రాకుంటే నువ్వో హరీష్ రావో కొట్టుకుంటుర్రో కత్తుల కడుపు ఆ కత్తులు పెట్టుకొని కొడుచుకుంటుర్రు నాకు కావాలి నాకు కావాలని ఆయన ఎట్లా వస్తే లేడు మా ముఖ్యమంత్రి గారు మొన్న బాధ చెప్పిండు కొడంగాల సర్పంచ్ నెల రోజులు ఊళ్ళోళ్ళకు రాకపోతే తర్వాత వస్తారు రాళ్ళ తీసుకొని వెంటబడతారు సర్పంచ్ ఎమ్మడి ప్రతిపక్షం నాయకుడు పదమూడు నెలలు అసెంబ్లీకి రాకుండా ఏం చెప్పాలి అవసరం ఆయనకు ఆ పోస్టు నువ్వు మీ బావ తీసుకొని కొట్లాడు అప్పుడు మీకు సమాధానం చెప్తావు నువ్వు ఎమ్మెల్యే నువ్వు డిప్యూటీ లీడర్ కాదు నీ కార్యవర్గం లేదు బీఆర్ఎస్ ఎల్పీ కార్యవర్గం లేని టీఆర్ కేటీఆర్ జూనియరు వాళ్ళు ఆయన పేరు చెప్పి ఎమ్మెల్యే ఆయనకు నేను సమాధానం చెప్పా కేసీఆర్ బహిరంగ చర్చకు వచ్చి సొరంగ మార్గం ఎందుకు పూర్తి చేయలేదు ఆయన నడవను గన్నమల టెండర్ పిలిచి ఆలేరు బాగుపడితే చూడలేక క్యాన్సల్ ఎందుకు చేసినావు యాభై టీఎంసీలు మల్లాని సాగారు పదిహేను వేలు కట్టి కమిషన్లు తిని ఎందుకు ఆలేరుకు భువనగిరికి నీళ్ళు వేయలేదు మా మూసి ప్రక్షాళన అప్పుడు చేయలేదు ఇవాళ మేము చేస్తానంటే దాన్ని అడ్డుకుంటున్నారు అదే ఇవాళ బీజేపీ వాళ్ళు క్లీన్ చేయలేదు యమున లాక యమున మూసి కంటే యమునా కంటే మూసి డేంజర్ ఉంది కేజ్రీవాల్ కేజ్రీవాసీ మన కేజ్రీవాల్ది కటౌట్ పెట్టి ఆ మురికిలో యమునలో ముంచి తెలుస్తున్నారు బీజేపీని మేనిఫెస్టోలో పెట్టిను రేపు మొదల గవర్నమెంట్ రాగానే యమునాని క్లీన్ చేస్తామని ఇక్కడనేమో మూసిని క్లీన్ చేస్తామంటే కిషన్ రెడ్డి బండి సంజయ్ వీళ్ళందరూ ఏసీ రూములు తీసుకొని మూసి కాలు వేయమని ఏసీలు పెట్టుకొని అనుకుంటారు మేమే మూసి చేసుకోవద్దు యమునాలో మాత్రం మేనిఫెస్టోలో మూసి క్లీన్ చేస్తామని పెడతారు నమామి గంగా చేసినాం సమరమంతి చేసినాం యమున కూడా చేస్తాం ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళకు మూసి గురించి అసలు దాని మీద అవగాహన లేదు సోరేడు మూసి అన్ని నాశనం చేస్తేనే పదకొండు సీట్లు దేశంలో ఎక్కడ కూడా అంత మెజారిటీ రాకుని ప్రచారం చేయకుండా మా ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించంటే పదేళ్ళు మా జిల్లాని నాశనం చేసినాం కాబట్టి కేటీఆర్ నీకు మీ నాయనకు మా నల్గొండ ప్రజల ఉసురు తగిలే పాపం పండి మీరు పోయిను ఎందుసేపు చూపిస్తారో ఆయన పనికి తిడితే కూడా టైం వేస్ట్ కదా మళ్ళా ఇప్పుడు తిడితే మళ్ళీ పోయి ప్రతి చేసుకోవాలి మళ్ళా కేటీఆర్ తప్ప కూడా పిల్లగాని గురించి ఎందుకు మాట్లాడతారా నేను ఎప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు రాజకీయాలకు వచ్చిండు దాని గురించి నేను మాట్లాడాలా మీరు ఆలోచన పెట్టరు కేసీఆర్ నేను ఫ్లోరైడ్ కోసం పన్నెండు రోజులు చచ్చిపోతే అంటుంటే జయశంకర్ ఉన్న వీడియోస్ ఉన్నాయి వరంగల్కి వెళ్ళి బస్సులు వచ్చి జయశంకర్ నా దగ్గర కూర్చున్నాడు నువ్వు ఒక్క ఎమ్మెల్యేనే నల్గొండ కోసం ఎమ్మెల్యే పదవి ఉండి ఇవాళ ప్రాణాలు చేస్తామని బస్సులు వచ్చేది అప్పుడు ఈయన డిప్యూటీ స్పీకర్గా బుల్లెట్ ప్రూఫ్ కార్లు తిరుగుతున్నాడు తారనాకర్ అధికార బంగ్లాలు ఉన్నాడు కేసీఆర్ కూడా నా నైతిక లేదు నా మీద మాట్లాడతానికి ఈ బచ్చాయంతా అప్పుడు అమెరికాలో నౌకర్ చేసుకుంటు రావలింగిరా కొడుకు మరి తిరుగుతు అమెరికాలో ఆయన గురించి గడుక్కొస్తారు కేటీఆర్ ఆ కేటీఆర్ దగ్గర రేస్ రేసుంది లక్ష కోట్లు ఆస్తుంది ఆ పైసలు కోన రెడ్డి దగ్గర లక్ష కోట్లు లేవు కానీ ప్రజల కోసం పోరాటం చేసి ఒక రైతు బిడ్డగా పైకి వచ్చిన అందుకని అడిగితే కేసీఆర్ కన్నా అడిగినా అర్థం ఉంది కానీ కేటీఆర్ ఆ ఏముందా వాళ్ళ దగ్గర దోసుకున్న సొమ్ము ఉంది ఆందోళన బెదిరించి వసూలు చేసుకున్న సొమ్ముంది నరేష్ రావు అంటారు దానికి డిప్ప్యూ లీడర్ ఉంటాడు రా బీఆర్ఎస్ ఎల్పీనో టీఆర్ఎస్ ఎల్పినో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్న మా సిఎల్పి నాయకుడు బట్టి విక్రమార్ గారు పాదయాత్ర చేసి ఆరుగురితోనే అసెంబ్లీలో ఒంటరి పోరాటం చేసి ప్రతి సమస్యని ప్ర ప్రజలకు తెలియజేసిండు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండు ముప్పై మంది ఉండి సరే పది మంది అంటే ఇలా ఇలా దోపిడీ తెలిసి వెళ్ళిపోయిన వాళ్ళు ముప్పై మంది ఉండి కూడా నువ్వు అసెంబ్లీ దాకుండా కేసీఆర్ గురించి ప్రశ్నించకుండా మీరు ఒక్కటే అడుగుతున్న మీకు కేసీఆర్ ఈసారన్నా వస్తావా రావా లేకపోతే రాజీనామా చేసి కొడుకు అడ్ అల్లుడో ఎవరికో అప్పచెప్పు అప్పటిదాకా ఈ పిల్లల పేరు తీసుకోవద్దని మీ ప్రశ్నలో చెప్తున్నాను నేను నన్ను ఎంతనే తిట్టుకోరు మీరు మీరు మామచాడు అల్లుడు కొడుకు తండ్రి చాడు కొడుకు మీరు నాలాంటి మాస్ లీడర్ కాదు మీరు తెలంగాణ కోసం త్యాగాలు చేయలే మీరు ఏమైనా కలెక్షన్లు చేసుకున్న బై ఎలక్షన్ చేసుకోండి తప్ప అందుకని నేను వాళ్ళ కోసం కాదు వచ్చింది గాంధీ గాంధీభవన్కు మా పార్టీకి ప్రజలు వస్తే వాళ్ళని కలవాలని మా పార్టీ అధ్యక్షుని ఆదేశం రావడం జరిగింది తిట్టాలంటే చాలా టైం ఉంది నిన్న నన్ను వాడు వీడు చాలా అన్నాడు నాదకంటే వయసులో చిన్న అయినా కానీ అమెరికాలో చదువుకున్నాడు గదే నేర్చుకొచ్చుకున్న మర్యాద నేను తిట్టాలంటే తిట్టినందుకో తలకాయ పలికి చచ్చిపోతురాలు నేను నేను తిట్టదలుచుకోలే ఎందుకంటే వేస్ట్ వెలోస్ గురించి ఏం తిట్టాలి దీపం పాపం మూతపడే దుకాణం అది